ఈరోజు గాజాలో పిల్లల పరిస్థితి చూడండి, చాలా దారుణంగా ఉన్న పరిస్థితి. వాళ్ళు తినడానికి ఏం లేక ఇసుక తింటున్నారు, ఇసుక. వాళ్ళు ప్రాధేయపడుతున్నారు, మేము తినడానికి ఏమీ లేదు, మాకు ఆహారం లేదు, మేము ఇసుక తింటున్నాం, మాపై దయ చూపించండి. కంటైనర్లు వస్తున్నాయి వస్తున్నాయని చెప్పి రోజు అంటున్నారట. ఆ కంటైనర్ కోసం చూసి మళ్ళీ ఏ గడ్డో పిక్కి తింటున్నారు పిల్లలు. చాలా హృదయ విదాకరమైన సంఘటనలు అక్కడ ఉన్నాయి. అటువంటి పరిస్థితులు మీ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ ఉన్నాయండి. వాళ్ళు చేసినటువంటి సబర్, వాళ్ళు చేసినటువంటి సహనం మనం వహిస్తున్నామా? మాకు చాలా ఇబ్బంది ఉందని చెప్పి వాళ్ళకంటే ఇబ్బంది ఉందా మీకు? వాళ్ళకి ఉంటాకి ఇల్లు కూడా లేదు, జుమ్మా నమాజ్ ఒక్కడు కూడా వదిలిపెట్టలేదండి వాళ్ళు. వాళ్ళ విశ్వాసాన్ని మనం సహాబాల జీవితాన్ని చూసాం పుస్తకాల్లో, లైవ్ లో వాళ్ళ జీవితాన్ని చూస్తున్నాం. అటువంటి విశ్వాసాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వాళ్ళు ప్రసాదించారు.